లేట్ ఫీజు అడ్డగోలు దోపిడీ. కాలేజీలు లక్షల రూపాయల ఫీజులు వసూలు చేస్తున్నాయి. అయితే ఆర్థిక ఇబ్బందులతో ఫీజు చెల్లించడంలో కొంచెం ఆలస్యమైతే పెనాల్టీ. లేట్ ఫీజు పేరుతో తల్లిదండ్రులపై మరింత ఆర్థిక భారాన్ని మోపుతున్నాయి. అయితే లేట్ ఫీజు అనేది సాధారణంగా కొన్ని వందల రూపాయలు ఉంటుంది. కానీ కార్పొరేట్ యాజమాన్యాలు రూపాయలు 5000 వసూలు చేస్తున్నట్లు ఘటనలు వెలుగు చూస్తున్నాయి. మా పిల్లాడి ఫీజు చెల్లింపులో ఒక వారం ఆలస్యమైంది, దానికి 5000 late fee penalty వేశారు. అడిగితే నిబంధనలు అని చెబుతున్నారు. ఇంత పెద్ద మొత్తంలో లేట్ ఫీజు ఉంటుందా అని ఒక విద్యార్థి తండ్రి ఆవేదన వ్యక్తం చేశాడు. ఇలాంటి ఘటనలు అనేక కార్పొరేట్ విద్యా సంస్థల్లో జరుగుతున్న సంబంధిత డిఈఓలు, డిఐఈఓలు చూసి చూడనట్లు వ్యవహరిస్తున్నారు. ఎవరు కంప్లైంట్ చేసుకున్నా మమ్మల్ని ఎవరు ఏం చెయ్యలేరు అన్న చందంగా విద్యా సంస్థలు యాజమాన్యాలు వ్యవహరిస్తున్నాయి. తాజాగా హైదరాబాద్ కోటి సమీపంలో ఒక ప్రముఖ జూనియర్ కాలేజీలో ఫీజు చెల్లింపులు 2 రోజులు ఆలస్యమైంది, పెనాల్టీగా 3000 అధికంగా వసూలు చేశారని తల్లిదండ్రులు వాపోయారు. లేట్ ఫీజ్ వాస్తవానికి ఈ కార్పొరేట్ స్కూళ్ళు, కాలేజీలల్లా ఫీజులు అత్యధికంగా వసూలు చేస్తారు ఈ లంగలు. మళ్ళీ దాంట్లో లేట్ ఫీజు కోసం పెనాల్టీ 5000, 3000 అంటే ఎవరు కట్టడి చేయాలి దీన్ని? ప్రభుత్వం కట్టడి చేయాలి. డిఈఓలు, డిఐఈఓలు ఏం చేస్తున్నారు? డిఈఓలు, డిఐఈఓలు మీరు ఖచ్చితంగా వీళ్ళ మీద చర్యలు తీసుకుంటారా, లేకుంటే మీరు వాళ్ళతోని మాట్లాడుకొని సైలెంట్గా ఉంటున్నారా? ఖచ్చితంగా దీని మీద ఒక పెద్ద పెద్ద న్యూస్ వేస్తాం. ఇప్పుడు కాదు, మీరు డిఈఓలు, డిఐఈఓలు మీరు స్పందించి ఆ ఫీజులు కట్టడి చేయాలి. ఈ లేట్ పెనాల్టీ లేనిది ఏ కాలేజీలు, ఏ స్కూళ్ళు, వీళ్ళకి సంబంధించి వాళ్ళని మీరు ఏం చేస్తున్నారు? మీరు పోయి స్కూల్ విజిట్ చేయాలి కదా, విజిట్ చేసి ఏం జరుగుతున్నది, ఏంది, డిఈఓలు ఏం చేస్తారు అంటే ఏం నిద్రపోతున్నారా యంత్రాంగం? ఈ జీతాలు ఎందుకు తీసుకుంటున్నారు మరి? వాళ్ళకి పర్మిషన్లు ఎట్లా ఇస్తున్నారు? ఏంది వాళ్ళ స్కూల్లో ప్లే గ్రౌండ్ ఉందా లేదా? ప్లే గ్రౌండ్ ఉన్న స్కూల్ ఎన్ని, లేని స్కూల్ ఎన్ని? వాళ్ళకి ఏం ఫైర్ సేఫ్టీ ఉన్నదా, ఎట్లా ఉన్నది, ఏంది, ఇవన్నీ చూసి ఇస్తున్నారా పర్మిషన్లు? అట్లాంటి స్కూళ్ళు ఎన్ని ఉన్నాయి? వందలల్లో ఉన్నాయి. ఎట్లా పర్మిషన్లు ఇచ్చిర్రు? వాళ్ళు ఫీజులు, అత్యధిక ఫీజులు వసూలు చేసినందుకు మీరు కట్టడి చేయలేకపోతున్న కారణం ఏంది? దాంట్లో మీ భాగస్వామ్యం ఉన్నదా ఏమన్నా? దీని మీద మీరు ఆలోచన చేయాలి. లేదంటే పూర్తి వివరాలు ఏ ఏ డిస్టిక్లో ఏ డిఈఓకి వస్తున్నదో, ఆ డిఈఓ ఏ స్కూల్లో ఏం చేసిండు, అక్కడ ఎంఈఓలు ఏం చేస్తున్నారు, ఈ పూర్తి వివరాలు సేకరించినాక ఒక పెద్ద న్యూస్ వేయాల్సి వస్తుంది. దీని మీద మేము అధికారులకు, పై అధికారులకు కూడా కంప్లైంట్ చేయాల్సి వస్తుంది. ఎందుకు వాళ్ళు బాధపడుతుంటారు కదా, ఏం అందరూ డబ్బులు ఉన్న వాళ్ళే పోయి చదువుతారా? ఏదో ఇప్పుడు కొంతమంది పోరలు ఉంటారు, వాళ్ళ దోస్తులు పోయి కార్పొరేట్ స్కూళ్ళలో చదివితే అయ్యా మేము కూడా అలానే చదువుతాను, నన్ను కూడా అలానే చదివి అంటే సచ్చినట్టు తీసుకుపోయి బలవంతంగా అప్పులు చేసి చదివిపిస్తున్నారు. వాళ్ళ బాధ మీకు ఏం తెలుస్తుంది? వాడు ఇచ్చిన స్కూలోడు కాలేజ్ ఇచ్చిన పైసలు తీసుకొని జోలు నింపుకొని పోయి ఇంటికి పోయి మీరు హ్యాపీగా ఉంటుండొచ్చు. కానీ ఆ ఫీజులు కట్టే తల్లిదండ్రుల బాధ మీరు ఒకసారి అర్థం చేసుకోవాలి. మీరు ఖచ్చితంగా ఇట్లాంటి వాటి మీద చర్యలు తీసుకోకుంటే మేము కూడా సమాచారం సేకరిస్తున్నాము. సేకరించినాక పేర్లతో సహా వెల్లడిస్తాం. ఏ డిఈఓ ఎక్కడెక్కడ ఏ స్కూల్లో ఏం చేసిర్రు, ఎంతెట్లా తీసుకుంటున్నారు, అంత పూర్తి వివరాలు వెల్లడిస్తాం ఖచ్చితంగా. ఈ స్కూళ్ళ మీద మీరు కట్టడి చేయకుంటే మాత్రం ఖచ్చితంగా పేర్లతో సహా వెల్లడిస్తాం. జాగ్రత్త.